ప్రజలను మోసం చేస్తున్న కాంగ్రెస్ నాయకుల గల్లా పట్టి నిలదీసే రోజులు దగ్గరలోనే ఉన్నాయని మాజీ మంత్రి KTR అన్నారు. హైదరాబాద్లో పువ్వాడ నివాసంలో ఖమ్మం నేతలతో జరిగిన ఆత్మీయ సమావేశానికి హాజరైన KTR రాష్ట్రంలో మోసపోయామని భావించని వర్గం లేదని వెల్లడించారు. కాంగ్రెస్ అరచేతిలో స్వర్గం చూపించి అధికారంలోకి వచ్చిందన్న KTR ఇప్పటి వరకు చారణ రుణమాఫీ పూర్తి చేయలేదని విమర్శించారు. మహిళలు తులం బంగారం ఎక్కడా అని నిలదీస్తున్నారని, యువతులు స్కూటీల కోసం పోస్టు కార్డు ఉద్యమం చేస్తున్నారని వెల్లడించారు. బీసీలకు సబ్ప్లాన్ అమలు చేస్తామని చెప్పి జనాభా తగ్గించి మోసం చేశారని మండిపడ్డారు.
ఒక ఆయనేమో కేవలం ఆయన కోసమే ప్రభుత్వం నడుస్తున్నట్టు కాంట్రాక్టులు మొత్తం ముఖ్యమంత్రి నియోజకవర్గంతో సహా కాంట్రాక్టులన్నీ ఆ మంత్రి గారికి. అందుకే ఆయన మంత్రి గారు కాదు, కాంట్రాక్ట్ మంత్రి గారు అని చెప్పి నేను అక్కడ కొడంగల్ పోయినప్పుడు కూడా చెప్పిన, కాంట్రాక్ట్ మంత్రి కోసం కమిషన్ల కోసం మాత్రమే ఆయన గారు పనిచేస్తున్నారు ముఖ్యమంత్రి గారు అని అక్కడ చెప్పిన. ఇక డిప్యూటీ సీఎం గారికి నేను చెప్పాల్సిన పని లేదు, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు చెప్తున్నారు 30% కమిషన్లు, 10% కమిషన్లు. ఇక వ్యవసాయ మంత్రి గారు ఆయన కూడా చూస్తున్నారు మీరు. వ్యవసాయ మంత్రి గారు ఒకటి చెప్తాడు, సీఎం గారు ఇంకొకటి చెప్తాడు. వ్యవసాయ మంత్రి గారు రుణమాఫీ ఇంకా కాలేదు అంటాడు, సీఎం గారు అయిపోయింది అంటాడు. ఇట్లా ఒక రకంగా అసలు మంత్రులకు ఒకరికొకరు శృతి లేకుండా ఇవాళ అధోగతి పాలైపోయింది రాష్ట్రం అనే భావనలో అందరూ కూడా ఉన్నారు. ఎక్కువ టైం లేదు, ఇంకా ప్రజలే నిలదీసి గల్లా బట్టి కొట్టే రోజులు కాంగ్రెస్ నాయకుల్ని దగ్గరలోనే ఉన్నాయి.